అందరికీ నమస్కారం అండి. లాస్ట్ క్లాస్లో అమెరికా స్వాతంత్ర పోరాటంలో భాగంగా స్టాంపుల చట్టము, కరెన్సీ చట్టము, పంచదార చట్టము, దాంతోపాటు క్వార్టరింగ్ చట్టం 1765, 1766లో వచ్చినటువంటి, అంటే బ్రిటిష్ ప్రభుత్వం వలసలపై విధించినటువంటి యొక్క చట్టాల గురించి మనము లాస్ట్ క్లాస్లో చదువుకున్నాము. 1766లో ఈ స్టాంపుల, 1765లో స్టాంపుల చట్టము చేయబడింది. ఈ స్టాంపుల చట్టము 1766లో, అంటే నేను చెప్పాను, బ్రిటిష్ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి గ్రెన్విల్ వలసలపై పన్నులు వేసేటువంటి ఉద్దేశంతో ఈ చట్టాలను ప్రవేశపెట్టాడు. 1766లో గ్రెన్విల్ స్థానంలో రాకింగ్హమ్ బ్రిటన్ ప్రధానమంత్రి అయినప్పుడు ఈ యొక్క స్టాంపుల చట్టము రద్దు చేయబడింది. అంటే ఈ స్టాంపుల చట్టాన్ని రద్దు చేశారు. ఇదే సమయంలో డిక్లరేటరీ చట్టం అనే దాన్ని కూడా తీసుకొచ్చారని చెప్పి మనం లాస్ట్ క్లాస్లో చదువుకున్నాం. అంటే ఈ పన్నులు బ్రిటిష్ ప్రభుత్వం వలసలపై విధించినప్పుడు వాళ్ళు స్వేచ్ఛాపుత్రులు అనేటువంటి ఒక సంస్థని స్థాపించుకున్నారని చెప్పాము. నో టాక్సేషన్ వితౌట్ రిప్రజెంటేషన్ అనేటువంటి ఒక నినాదాన్ని కూడా తీసుకొచ్చారని చెప్పి మనం చదువుకున్నాం. ఈ టాపిక్ అంతా కూడా లాస్ట్ క్లాస్లో మనం డిస్కస్ చేయడం జరిగింది. 1766లో ఈ స్టాంపుల చట్టం ఎప్పుడైతే రద్దు చేయబడిందో ఈ వలస ప్రజలు ఈ యొక్క బ్రిటిష్ ప్రభుత్వంపై, తమ మాతృదేశమైనటువంటి బ్రిటిష్ ప్రభుత్వంపై కొంత సానుకూల దృక్పథాన్ని చూపించారు అనమాట. అంటే ఏంటి, వాళ్ళు కొంత విశ్వాసాన్ని ప్రకటించారు బ్రిటిష్ ప్రభుత్వం. అంటే ఈ యొక్క వలసల్లో ఉండేటువంటి ప్రజలు కూడా ఈ బ్రిటిష్ ప్రభుత్వం నుంచి, బ్రిటిష్ నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి తమ మాతృదేశం పైన కొంత విశ్వాసాన్ని ప్రకటించడం జరిగింది. అయితే దీనిని బ్రిటిష్ ప్రభుత్వం సరిగ్గా వినియోగించుకున్నట్లయితే వలసల్లో ఉన్నటువంటి, అంటే ఈ వలస ప్రజల్లో ఉన్నటువంటి ఈ యొక్క అసంతృప్తిని తొలగించేటువంటి ప్రయత్నాలు చేసేది. అయితే ఈ కాలంలో అప్పటి వరకు రాకింగ్హమ్ స్థానంలో ప్రధానమంత్రి రాకింగ్హమ్ స్థానంలో విలియం పిట్ అనేవాడు ప్రధానమంత్రి అయ్యాడు. అంటే ఈ కాలంలో జరిగినటువంటి ఇంకో సంఘటన ఏంటంటే రాకింగ్హమ్ స్థానంలో విలియం పిట్ అనేవాడు ప్రధానమంత్రి అయ్యాడు. ఈ విలియం పిట్ అనేవాడు తన మంత్రి మండలి పైన అతనికి కంట్రోల్ అనేది లేదండి. ఈ విలియం పిట్ అనేవాడు మంత్రి మండలి పైన కంట్రోల్ అనేది లేకపోవడం వల్ల ఇతని కాలంలో ఇతని ఆర్థిక మంత్రి, ఇతని కాలంలో ఒక ఆర్థిక మంత్రి ఉండేవాడండి. అతని పేరు టౌన్షెండ్. టౌన్షెండ్ అనేటువంటి ఒక ఆర్థిక మంత్రి ఉండేవాడు. ఇతను అధికారాలు చలాయిస్తూ ఈ వలసల పైన, వలసల్లో వచ్చేటువంటి దిగుమతుల పైన కొత్త రకాలైనటువంటి పన్నులు వేయటం మొదలుపెట్టాడు. అంటే ఈ ప్రధానమంత్రి అసమర్థుడు అవడం వల్ల టౌన్షెండ్ అనేటువంటి ఆర్థిక మంత్రి వలస ప్రజలపైన, అప్పటికే ఇంగ్లాండ్లో పన్నులు తగ్గించారండి. ఈ తగ్గించినటువంటి పన్నుల్ని వలసలపై వసూలు చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా టౌన్షెండ్ వలసలలో వచ్చేటువంటి దిగుమతులపై పన్నులు వేయడం మొదలుపెట్టాడు. వీటినే టౌన్షెండ్ పన్నులు అంటారు. టౌన్షెండ్ పన్నులు అనేది, టౌన్షెండ్ అనేది ఆ కాలం నాటి ఆర్థిక మంత్రి పేరండి. వీటిని ఏమంటారు అని అంటే టౌన్షెండ్ పన్నులు అని చెప్పి అంటారు. టౌన్షెండ్ పన్నులు అని చెప్పి అంటారు. ఈ టౌన్షెండ్ పన్నుల్ని వసూలు చేయడం కోసం ప్రత్యేకించి ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేశాడు. ఎవరు? ఈ టౌన్షెండ్ అనేవాడు ఈ పన్నుల్ని వసూలు చేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి యంత్రాంగాన్ని ఏర్పాటు చేశాడు. పైగా ఈ టౌన్షెండ్ ఏమంటాడంటే, మనం చెప్పుకున్నాం, స్టాంపు డ్యూటీ ద్వారా వలస ప్రజలపై మొట్టమొదటిసారిగా ప్రత్యక్ష పన్నును విధించడం జరిగింది. ఈ టౌన్షెండ్ ఏమంటాడంటే, ఈ వలస ప్రజలకి ప్రత్యక్ష పన్నులు ప్రత్యక్ష పన్నుల్ని కట్టడానికైతే ఇబ్బంది కానీ పరోక్ష పన్నులు కట్టడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి నేను విధించినటువంటి పన్నులన్నీ కూడా పరోక్ష పన్నులే అనేటువంటి ఒక వాదనని ఈ టౌన్షెండ్ అనే అతను ఆర్థిక మంత్రి తీసుకొస్తాడనమాట. అయితే ఈ బ్రిటిష్ నుంచి వచ్చేటువంటి ఏ సరుకుల్ని కూడా దిగుమతి చేసుకోరాదు అని చెప్పి ఈ వలస ప్రజలు భావించారు. అంటే ఈ పన్నుల భారాన్ని తగ్గించుకోవడానికి, ఈ పన్నుల్ని తప్పించుకోవడానికి వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే బ్రిటిష్ నుండి వచ్చేటువంటి ఏ రకమైనటువంటి దిగుమతులు కూడా చేసుకోకూడదు అనేటువంటి ఒక రకమైనటువంటి సహాయ నిరాకరణాన్ని వీళ్ళు ప్రకటించారు. అంటే సహాయ నిరాకరణాన్ని మనం అనకూడదు. అయితే ఏంటంటే వీళ్ళు అప్పటికే మనం చెప్పుకున్నాం, దొంగ వ్యాపారం చేయడానికి వీళ్ళందరూ అలవాటు పడిపోయారు. ఏంటి మొలాసిస్ చట్టం ప్రకారం ఎప్పుడైతే 6 పెన్నీలు విధించారో ఆ కాలం నుంచి కూడా ఈ యొక్క వలస ప్రజలు, ఈ వలస వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దొంగ వ్యాపారం చేయడానికి అలవాటు పడిపోయారు. దాంతోపాటు వీళ్ళు ఈ యొక్క దొంగ వ్యాపారం చేసేటువంటి యొక్క వ్యాపారస్తులు, ఈ వర్తకులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ స్వేచ్ఛాపుత్రులు రక్షించారండి. స్వేచ్ఛాపుత్రులు అప్పటికే మనం చెప్పుకున్నాం, శ్యామ్ ఆడమ్స్ ఆధ్వర్యంలో, ప్యాట్రిక్ హెన్రీ ఆధ్వర్యంలో, కొంతమంది నాయకుల ఆధ్వర్యంలో ఈ స్వేచ్ఛాపుత్రులు అనేటువంటి ఒక సంఘం ఏర్పడిందని చెప్పుకున్నాం. ఈ దొంగ వ్యాపారం చేసేటువంటి వీళ్ళందరికీ కూడా ఈ స్వేచ్ఛాపుత్రులు రక్షణ కల్పించడం మొదలుపెట్టారు. జనరల్గా ఈ సంఘటనలన్నీ కూడా ఎక్కువగా మెసాచుట్స్ వలసలో ఉన్నటువంటి బోస్టన్ అనేటువంటి రేవు వద్ద ఎక్కువగా ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉండేవి. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ ఈవెంట్ ఏంటంటే బోస్టన్ హత్యాకాండ. బోస్టన్ హత్యాకాండ. బోస్టన్ అనేది ఒక ఓడరేవు అండి. ఈ బోస్టన్ హత్యాకాండ నేను చెప్పాను, ఈ దొంగ వ్యాపారస్తులు ఇతర దేశాల నుంచి దొంగతనంగా ఈ యొక్క సరుకుల యొక్క దిగుమతి చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఈ దొంగ వ్యాపారాన్ని అరికట్టడానికి, ఈ దొంగ వ్యాపారాన్ని కంట్రోల్ చేయడానికి 1768వ సంవత్సరంలో, 1768వ సంవత్సరంలో మెసాచూట్స్ అనేటువంటి ఒక వలస ఉంది. ఈ మెసాచూట్స్ అనేటువంటి వలసకి థామస్ హచిన్సన్ అనేటువంటి ఒక గవర్నర్ ఉండేవాడు. ఈ థామస్ హచిన్సన్ అనేటువంటి గవర్నర్ ఏం చేశాడంటే ఈ యొక్క దొంగ వ్యాపారాన్ని అరికట్టడం కోసం సైన్యాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాడు. ఎక్కడ? ఈ బోస్టన్లో సైన్యాన్ని ఏర్పాటు చేశాడు. ఈ సైన్యం ఏం చేసేవాళ్ళు అంటే ఈ స్వేచ్ఛాపుత్రుల్ని రెచ్చగొడుతూ ఉండేవాళ్ళు అనమాట. బాగా స్వేచ్ఛాపుత్రుల్ని ఊరిని కవ్వింపు చర్యలకి పాల్పడుతూ ఉండాలి. ఈ క్రమంలో 1770 మార్చ్ 5వ తారీఖున, 1770 మార్చ్ 5వ తారీఖున ఏం జరిగిందంటే ఈ బోస్టన్ రేవులో ఈ థామస్ హచిన్సన్ పెట్టినటువంటి సైన్యానికి, అదేవిధంగా సైన్యము ప్లస్ ఈ స్వేచ్ఛాపుత్రులకి, సైన్యానికి మరియు ఈ స్వేచ్ఛాపుత్రులకు మధ్య జరిగినటువంటి ఉద్రిక్త వాతావరణంలో ఒక ఐదుగురు పౌరుల్ని ఈ సైన్యము చంపేసింది అనమాట. అంటే ఐదు మందిని చంపేసింది. ఇదే బోస్టన్ హత్యాకాండ కింద చెప్పబడింది. బోస్టన్ హత్యాకాండలో ఉన్నటువంటి సైన్యానికి మరియు స్వేచ్ఛాపుత్రులకు మధ్య జరిగినటువంటి ఈ యొక్క ఘర్షణలో ఒక ఐదుగురిని సైన్యము చంపివేయడం జరిగిందనమాట. దీన్నే బోస్టన్ హత్యాకాండ అని చెప్పి అంటారు. అయితే ఈ బోస్టన్ హత్యాకాండ జరిగిన తర్వాత కూడా ఒక పక్కన ఈ సైన్యము మరియు అదేవిధంగా ఈ స్వేచ్ఛాపుత్రులు ఇద్దరు కూడా సంయమనం పాటించి మరింత ఉధృతమైనటువంటి పరిస్థితులు రాకోకుండా జాగ్రత్త పడ్డారు. అదేవిధంగా బ్రిటిష్ ప్రభుత్వం కూడా ఎవరైతే ఈ తుపాకులు ఉపయోగించి వాళ్ళని చంపారో వాళ్ళని కూడా కొన్ని చిన్న చిన్న శిక్షలతోటి వాళ్ళని విడిచిపెట్టడం జరిగింది. ఈ సమయంలోనే ఈ ఈ ఈ హత్యాకాండ జరిగిన సమయంలోనే విలియం పిట్ స్థానంలో లార్డ్ నార్త్ ఏం చేశాడు? లార్డ్ నార్త్ ప్రధానమంత్రి అయ్యాడండి. లార్డ్ నార్త్ ప్రధానమంత్రి అయ్యాడు. లార్డ్ నార్త్ ప్రధానమంత్రి అయ్యి ఈ టౌన్షెండ్ సుంకాలు ఏవైతే ఉన్నాయో, టౌన్షెండ్ అనేటువంటి ఆర్థిక మంత్రి విధించినటువంటి ఈ సుంకాలు ఏవైతే ఉన్నాయో, ఈ పన్నులు ఏవైతే ఉన్నాయో ఆ పన్నుల్ని తీసేయడం జరిగింది. అంటే టౌన్షెండ్ కాలంలో టౌన్షెండ్ ఏర్పాటు చేసి దాదాపు ఈ టౌన్షెండ్ విధించినటువంటి పన్నులు ఒక 3 సంవత్సరాలు మాత్రమే అమల్లో ఉన్నాయండి. లార్డ్ నార్త్ ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ బోస్టన్ హత్యాకాండ జరిగిన రోజున ఈ టౌన్షెండ్ పన్నుల్ని ఈ లార్డ్ నార్త్ తీసేయడం జరిగింది. అంటే ఈ పన్నుల మొత్తాన్ని రద్దు చేస్తూ ఒక్క తేయాకు మీద మాత్రమే, అంటే సింబాలిక్గా ఈ వలసల పైన మాకు అధికారం ఉంది అని చెప్పి బ్రిటిష్ ప్రభుత్వం, బ్రిటిష్ పార్లమెంటు చూపించుకునే క్రమంలో ఒక్క తేయాకు మినహాయించి మిగిలిన టౌన్షెండ్ పన్నులన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. అయితే ఈ తేయాకు మీద పన్నులు కూడా కట్టడానికి వలస ప్రజలు రెడీగా లేరు. ఈ తేయాకుని హాలండ్ నుంచి వీళ్ళు దొంగచాటుగా ట్రాన్స్పోర్ట్ చేసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. ఈ కాలంలోనే స్వేచ్ఛాపుత్రులు అభివృద్ధి చెందారు, బాగా అభివృద్ధి చెందారు ఈ కాలంలో. ఇది బోస్టన్ హత్యాకాండకు సంబంధించింది. సారీ, ఇది ఈ పన్నుల్ని, టౌన్షెండ్ పన్నుల్ని తీసేసి లార్డ్ నార్త్ ఒక తేయాకు మీద మాత్రమే ఒక పన్నును ఉంచాడని చెప్పి మనకి తెలుస్తుంది అనమాట. ఇక ఆ తర్వాత కమిటీస్ ఆఫ్ కరస్పాండెన్స్ అని ఉంటుంది. కమిటీస్ ఆఫ్ కరస్పాండెన్స్ ఏంటి? కమిటీస్ ఆఫ్ కరస్పాండెన్స్ అంటే, కమిటీస్ ఆఫ్ కరస్పాండెన్స్ ఏంటి? కమిటీస్ ఆఫ్ కరస్పాండెన్స్ అంటే మనం చదువుకున్నాం శ్యామ్ ఆడమ్స్. శ్యామ్ ఆడమ్స్ ఏమంటాడంటే టౌన్షెండ్ పన్నులు రద్దు చేసినంత మాత్రాన వలసల్లో ఉన్నటువంటి ప్రజలకి మౌలికపరమైనటువంటి సమస్యలు పరిష్కారం కాలేదు అని చెప్పి ఈ శ్యామ్ ఆడమ్స్ భావించాడు. అంటే ఓన్లీ టౌన్షెండ్ పన్నులు రద్దు చేసినంత మాత్రాన మన సమస్యలు ఏం తీరలేదు, మనకింకా ఆ మౌలికపరమైనటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి అని చెప్పి ప్రజలను ఉత్తేజపరిచేటువంటి క్రమంలో భాగంగా కమిటీ ఆఫ్ కరస్పాండెన్స్ అనే దాన్ని స్థాపించడం జరిగింది. ఈ కమిటీ ఆఫ్ కరస్పాండెన్స్ అనే దాన్ని శ్యామ్ ఆడమ్స్ స్థాపించడంతో పాటు మిగిలిన వలసల్లో కూడా ఈ యొక్క కమిటీ ఆఫ్ కరస్పాండెన్స్ అనేటువంటి సంస్థలు ఏర్పడ్డాయి. వర్జీనియా ప్రాంతంలో ప్యాట్రిక్ హెన్రీ, థామస్ జెఫర్సన్ లాంటి వాళ్ళు ఈ యొక్క కమిటీ ఆఫ్ కరస్పాండెన్స్ని ఏర్పాటు చేయవలసిందిగా అనేక ప్రజా ఉద్యమాలు చేపట్టడం జరిగింది.
ఈ కమిటీ ఆఫ్ కరస్పాండెన్స్ అనేటువంటి ఈ యొక్క సంస్థలు అన్ని వలస ప్రాంతాల్లో ఏర్పాటు చేయబడి తర్వాత కాలంలో ఇది ఒక రాజకీయ సంస్థ కింద ఏర్పడింది. అందుకనే మనం దీన్ని చెప్పామండి, ఈ కమిటీ ఆఫ్ కరస్పాండెన్స్ అనేటువంటి ఈ యొక్క సంస్థలు తర్వాత కాలంలో ఒక రాజకీయ సంస్థగా ఏర్పడింది. దీని తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ ఈవెంట్ ఏంటంటే బోస్టన్ టీ పార్టీ. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ బోస్టన్ టీ పార్టీ అనేది, ఈ బోస్టన్ టీ పార్టీ ఏ టైంలో జరిగింది అనడానికి Boston tea party మనకి 10th క్లాస్లో కూడా ఇది చాలా చాలా ఉంటారు. 1773లో జరిగిందండి. బోస్టన్ టీ పార్టీ 1773లో జరిగింది. 1773లో బ్రిటిష్ ప్రభుత్వం ఒక చిన్నపాటి తప్పిదం చేసింది. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మనం ఒక్కసారి గనక భారతదేశ చరిత్రను గనక చూసినట్లయితే 1773వ సంవత్సరంలో కంపెనీ యొక్క వ్యాపార వాణిజ్యాలను క్రమబద్ధీకరించే క్రమంలో 1773లో రెగ్యులేటింగ్ యాక్ట్ను ప్రవేశపెట్టారు. అంటే ఆ కాలంలో బ్రిటిష్ ప్రధానమంత్రి లార్డ్ నార్త్ అనేది కూడా మనం ఆల్రెడీ ఇండియన్ హిస్టరీలో చదువుకున్నాం. ఈ కంపెనీ, ఈ యొక్క ఈస్ట్ ఇండియా కంపెనీ ఏదైతే ఉందో, ఈస్ట్ ఇండియా కంపెనీ తమ వ్యాపార అభివృద్ధి కోసం కొంత ధనాన్ని సహాయం చేయవలసిందిగా బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఆశించింది. వాళ్ళని వెళ్ళి అడిగింది. లార్డ్ నార్త్ మాకు ఇక్కడ లార్డ్ నార్త్ దగ్గరికి వెళ్ళి చేయడం జరిగిందట. అదే విధంగా 1773వ సంవత్సరంలో ఏం జరిగిందంటే, ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ ఏదైతే ఉందో బ్రిటిష్ ప్రభుత్వం చేసినటువంటి తప్పిదం ఏంటంటే, ఈస్ట్ ఇండియా కంపెనీ ఏం చేసిందంటే తన ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందిని బ్రిటిష్ ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళింది. ఈ బ్రిటిష్ ప్రభుత్వం ఈ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందిని తొలగించడానికి ఏం చేసిందంటే, బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ టయానికి ఈస్ట్ ఇండియా కంపెనీ దగ్గర 1,70,00,000 పౌండ్ల 1,70,00,000 పౌండ్ల తేయాకు ఉందండి. 1,70,00,000 పౌండ్ల తేయాకు విక్రయానికి సిద్ధంగా ఉంది. బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ 1,70,00,000 పౌండ్ల తేయాకుని వలస ప్రజలకి అమ్మడం ద్వారా వలస ప్రజలకి తేయాకును అందించినట్టు అవుతుంది. దాంతోపాటు ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క ఆర్థిక ఇబ్బందులను కూడా తొలగించినట్లుగా అవుతుంది అని చెప్పి ఈస్ట్ ఇండియా కంపెనీ భావించింది. అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క ఆర్థిక అవసరాలను తీర్చడం కోసం వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 1,70,00,000 పౌండ్ల తేయాకుని వలస ప్రజలకి అమ్మడం ద్వారా వలస ప్రజలకి తక్కువ ధరకి తేయాకును అందించినట్టు అవుతుంది. అదేవిధంగా ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క ఆర్థిక భారాలను కూడా తగ్గించినట్టు అవుతుంది అనేటువంటి విషయాన్ని అలా అవుతుంది అని చెప్పి బ్రిటిష్ ప్రభుత్వం భావించింది. అయితే వలసల్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ వలసలు ఏం భావించాయంటే, ఈ తేయాకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారం మొత్తం కూడా ఈస్ట్ ఇండియా కంపెనీకి అప్పచెప్పడం వాళ్ళకి నచ్చలేదు. అంటే ఈ తేయాకు మీద ఉన్నటువంటి గుత్తాధిపత్యం మొత్తం కూడా ఈస్ట్ ఇండియా కంపెనీకి అప్పచెప్పడం వాళ్ళకి నచ్చలేదు. దీంతో ఎక్కడ వాళ్ళు దొంగ వ్యాపారం చేస్తూ దొంగతనంగానే వాళ్ళు తేయాకును తప్పించుకుంటూ ఎక్కడా కూడా ఈ యొక్క వలస ప్రాంతాల్లో ఎక్కడా కూడా ఈ బ్రిటిష్ నౌకలు ఈ యొక్క తేయాకును దిగుమతి చేయడానికి వాళ్ళు అంగీకరించలేదు, వాళ్ళు అడ్డం పడ్డారనమాట. అంటే ఈ యొక్క తేయాకు దిగుమతి, తేయాకు అనేది ఈ వలస ప్రాంతాల్లో ఎక్కడా కూడా దిగుమతి అవ్వకుండా ఉండడం కోసం వాళ్ళు అనేక చర్యల్ని చేపట్టారు. ఈ క్రమంలో జరిగినటువంటి ఒక సంఘటన ఏంటి అని అంటే, ఆ కాలంలో మెసాచూట్స్కి థామస్ హచిన్సన్ అనేటువంటి వాడు బ్రిటిష్ గవర్నర్గా ఉన్నాడని చెప్పి చెప్పుకున్నాము. ఆ బ్రిటిష్ గవర్నర్ ఏం చేశాడు అని అంటే, బోస్టన్ అనేటువంటి రేవులో మూడు నౌకల్లో తేయాకుని తీసుకుని వచ్చాడు. మూడు నౌకల్లో తేయాకుని దించాలని చెప్పి పట్టుబట్టాడు అనమాట. ఎవరు? థామస్ హచిన్సన్ అనేటువంటి British governor. James Sam Adams యొక్క ఆదేశాల మేరకు కొంతమంది రెడ్ ఇండియన్ల రూపంలో నౌకల్లోకి ప్రవేశించి దాదాపుగా 342 పెట్టెల్లో ఉన్నటువంటి 25,000 పౌండ్ల తేయాకుని సముద్రంలో పారేశారండి. సముద్రంలో పారేశారు. అంటే మెసాచూట్స్ ప్రాంతానికి గవర్నర్గా ఉన్నటువంటి థామస్ హచిన్సన్ మూడు నౌకల్లో ఉన్నటువంటి తేయాకుని బోస్టన్ రేవు ప్రాంతంలో దించాలి అని చెప్పి పట్టుబట్టాడు. శామ్ ఆడమ్స్ యొక్క ఆదేశాల మేరకు కొంతమంది వలస ప్రజలు, వలస వ్యాపారులు రెడ్ ఇండియన్ల వేషంలో నౌకల్లో ప్రవేశించి దాదాపు 342 పెట్టెల్లో ఉన్నటువంటి 25,000 పౌండ్ల తేయాకుని సముద్రంలో పాడేశారు, సముద్రం పాలు చేశారు. ఇదే బోస్టన్ టీ పార్టీగా ప్రసిద్ధి చెందింది. ఈ సంఘటనే బోస్టన్ టీ పార్టీగా ప్రసిద్ధి చెందింది. అయితే ఇలా ఈ రెడ్ ఇండియన్ల రూపంలో ఈ చేసినటువంటి పనిని మిగిలిన వలసలు హర్షించలేదు. కానీ బ్రిటిష్ ప్రభుత్వం ఈ యొక్క మెసాచూట్స్ వలసపై విధించినటువంటి ఆంక్షలతోటి వారు కూడా ఈ వీరికి సపోర్ట్ చేయడం జరిగింది. దీంతో బ్రిటిష్ ప్రభుత్వం తీవ్రంగా ఆగ్రహించి ఈ సంఘటనతో, ఈ యొక్క బోస్టన్లో జరిగినటువంటి ఈ సంఘటనతో బ్రిటిష్ ప్రభుత్వం తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఒక 4 రకాలైనటువంటి చట్టాలని వీరి మీద ప్రయోగించింది. వాటిని దుస్సాహస చట్టాలు అని చెప్పి అంటారు. దుస్సాహస చట్టాలు, 4 రకాలైనటువంటి చట్టాలని ఈ యొక్క వలస ప్రజల మీద, అమెరికన్ల మీద విధించడం జరిగింది. అందులో బోస్టన్ రేవు చట్టం, బోస్టన్ రేవు చట్టము. ఈ బోస్టన్ రేవు చట్టము 1774 అండి ఇది. ఈ రేవు చట్టం ప్రకారము బోస్టన్లో జరిగినటువంటి ఈ యొక్క తేయాకుకి నష్టపరిహారం చెల్లించేంత వరకు బోస్టన్ రేవు పట్టణాన్ని ఓపెన్ చేయకూడదు. అంటే బోస్టన్ రేవు పట్టణాన్ని మూసేశారండి. ఎప్పటి వరకు? ఈ జరిగినటువంటి నష్టపరిహారం, తేయాకు వల్ల జరిగిన నష్టపరిహారము చెల్లించేంత వరకు కూడా ఈ బోస్టన్ రేవు పట్టణాన్ని క్లోజ్ చేయడం జరిగింది. ఇది మొదటిది. రెండోది వచ్చినప్పటికీ మెసాచూట్స్ యొక్క వలస చార్టర్ని రద్దు చేశారండి. మెసాచూట్స్ యొక్క వలస చార్టర్ని రద్దు చేయడం జరిగింది. అది సెకండ్ పాయింట్. మూడో పాయింట్ ఏంటంటే గవర్నర్ అనుమతి లేకోకుండా ఎటువంటి సభలు సమావేశాలు ఏర్పాటు చేయకూడదు. అంటే గవర్నర్ పర్మిషన్ లేకోకుండా ఎటువంటి సభలు సమావేశాలు ఏర్పాటు చేయకూడదు. నాలుగోది ఏంటంటే ఈ మెసాచూట్స్లో పెద్ద పెద్ద నేరాలకి, ఈ పెద్ద పెద్ద నేరాలకి చేసేటువంటి విచారణ ఏదైతే ఉందో అది మెసాచూట్స్లో కాకుండా లండన్లో చేయాలని చెప్పి, అంటే ఇంగ్లాండ్లో చేయాలని చెప్పి ఇంకొక ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. ఈ నాలుగిటిని కూడా దుస్సాహస చట్టాలు అని చెప్పి అంటారు. ఇదే కాలంలో లార్డ్ నార్త్ కాలంలో జనరల్ గేజ్ అనేవాడు ప్రధానమంత్రి అయ్యాడు. జనరల్ గేజ్ అనేవాడు ప్రధానమంత్రి అయ్యాడు. అంటే మరీ అంత డెప్త్గా అడుగుతారని నేనైతే అనుకోనండి, కానీ తెలుసుకోవాలి, నేర్చుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో మనం ఈ టాపిక్ అంతా కూడా చెప్తున్నాము. మరీ అంత డెప్త్గా అయితే మాత్రం అడగరు, ఇలాంటివి అడుగుతారు. మళ్ళీ బోస్టన్ రేవు చట్టం ఎప్పుడు చేశారు, బోస్టన్ టీ పార్టీ ఎప్పుడు జరిగింది, బోస్టన్ హత్యాకాండ ఎప్పుడు జరిగింది, ఏ ప్రధానమంత్రి పంచదార చట్టం ఈ చేశారనేటువంటి ఇటువంటి బిట్స్ అడగడానికి అయితే అవకాశం ఉంది. కానీ మరి ఇంత డెప్త్గా అయితే అడుగుతారని నేనైతే అనుకోను. నెక్స్ట్ దీని తర్వాత ఇంకొక చట్టం అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్, అది కూడా క్వెబెక్ చట్టం. క్వెబెక్ చట్టము 1774. క్వెబెక్ చట్టము 1774. క్వెబెక్ చట్టము 1774. టౌన్షెండ్ చట్టాలని చెప్పుకున్నాం. టౌన్షెండ్ అంటే ఎవరంటే ఒక ఆర్థిక మంత్రి. అసలు ముందు తెలియాలండి మనకి. టౌన్షెండ్ చట్టాలంటే టౌన్షెండ్ అంటే ఎవరు? టౌన్షెండ్ అనే పేరు ఒక వ్యక్తికి సంబంధించింది. అతను ఒక ఆర్థిక మంత్రి. విలియం పిట్ కాలంలో పనిచేసినటువంటి ఒక ఆర్థిక మంత్రి పేరు టౌన్షెండ్. క్వెబెక్ చట్టం. క్వెబెక్ అంటే ఏంటి? క్వెబెక్ అంటే ఏంటి అని అంటే కెనడాలో ఉన్నటువంటి ఒక ప్రాంతము, కెనడాలో ఉన్నటువంటి ఒక ప్లేస్ అన్నమాట. క్వెబెక్ అనేది ఒక ప్లేస్. ఈ కాలంలో జారీ చేసినటువంటి ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ క్వెబెక్ అనేటువంటి ఈ ప్రాంత సరిహద్దుల్ని మార్చడం అన్నమాట. ఈ ప్రాంత సరిహద్దుల్ని మార్చడం ఎంతవరకు మార్చారు? కెనడాలో ఓహియో అనేటువంటి ఒక నది ఉందండి. ఈ ఓహియో నదికి దక్షిణం వరకు కూడా ఈ యొక్క క్వెబెక్ ప్రాంతం యొక్క పరిధిని మార్చడం జరిగింది. ఈ మార్చినటువంటి ఈ యొక్క ప్రాంత విస్తీర్ణము అమెరికాలో ఉన్నటువంటి 13 వలసల విస్తీర్ణం కన్నా కూడా పెద్దది. అంటే ఈ చట్టం చేయడం వల్ల వీళ్ళకి వచ్చినటువంటి బాధ ఏంటి అని అంటే ఈ క్వెబెక్ చట్టం ప్రకారము ఈ క్వెబెక్ అనేటువంటి ప్రాంత విస్తీర్ణం పెంచడంతో పాటు అక్కడ ఫ్రెంచ్ రోమన్ క్యాథలిక్ మిషన్ వాళ్ళకి తమ మత ప్రచారం చేసుకోవడానికి అవకాశం కల్పించింది. ఇది పాయింట్ ఇక్కడ. అంటే ఈ ఫ్రెంచ్ రోమన్ క్యాథలిక్ మిషన్ వారికి ఈ యొక్క ఓహియో ప్రాంతానికి నదికి దక్షిణాన ఉన్నటువంటి ప్రాంతం వరకు ఈ క్వెబెక్ అనేటువంటి ప్రాంతాన్ని పెంచి అక్కడ వాళ్ళకి మత ప్రచారం చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. యాక్చువల్గా మనం చదువుకున్నాము ఇంతకుముందు, బ్రిటన్లో మత వివక్షతను గురైనటువంటి వాళ్ళందరూ కూడా ఒక వలసల కింద ఇక్కడ ఏర్పడ్డారు. వలస ప్రాంతాల కింద ఈ 13 వలసలు స్థిరపడ్డారు. అలాంటిది మళ్ళీ ఈ రోమన్ క్యాథలిక్ మిషన్ వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రచారం చేయటము ఈ యొక్క ప్రొటెస్టెంట్లకి తీవ్రమైనటువంటి వ్యతిరేకత కనబరిచారు. ప్రొటెస్టెంట్లు తీవ్రమైనటువంటి వ్యతిరేకతను కనబరిచారు. దాదాపు 13 వలసలకి సమానమైనటువంటి ఈ యొక్క క్వెబెక్ ప్రాంతం యొక్క పరిధిని పెంచి అక్కడ ఫ్రెంచ్ రోమన్ క్యాథలిక్ మిషన్ వారికి ప్రచారం చేసుకోవడానికి అవకాశం కల్పించడం ఈ ప్రొటెస్టెంట్లకి, అంటే వలసవాదులుగా వలస ప్రాంతానికి తరలొచ్చినటువంటి ఈ యొక్క వలసవాదులకి తీవ్రమైనటువంటి అభ్యంతరం తెలపడం జరిగింది. వాళ్ళకి ఈ యొక్క విషయం వాళ్ళకి నచ్చలేదు. దీంతో ఈ యొక్క క్వెబెక్ చట్టాన్ని వీళ్ళు ప్రతిఘటించడం జరిగింది. ఈ విధమైనటువంటి అనేక వలస ప్రాంత వ్యతిరేక చట్టాలు చేయడం తరువాత కాలంలో మొదటి కాంటినెంటల్, రెండో కాంటినెంటల్ సమావేశాలు ఏర్పాటు చేసి అమెరికా స్వతంత్ర పోరాటానికి కారణమయ్యాయి. ఈ విషయానికి సంబంధించి వివరాలు మనం నెక్స్ట్ క్లాసులో చదువుకుందాం. అయితే ఒక్కసారి ఈ యొక్క అమెరికా స్వతంత్ర చట్టానికి స్వతంత్ర పోరాటానికి సంబంధించినటువంటి విషయాల్ని చాలా జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా బిట్లు రావడానికి అవకాశం ఉందండి. మ్యాక్సిమం చాలా వరకు నాకు తెలిసినటువంటి సబ్జెక్ట్ మొత్తాన్ని కూడా మీకు మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకనంటే దీనికి సంబంధించినటువంటి అమెరికా ప్రపంచ చరిత్రకు సంబంధించినటువంటి వీడియో క్లాసులు మనకి ఎక్కడా కూడా అందుబాటులో లేవు. కాబట్టి మ్యాక్సిమం మీకు బిట్లు పట్టడానికి ఏదైనా ఇంపార్టెంట్ ఉన్నప్పుడు నేను మీకు ఖచ్చితంగా ఇక్కడ నుంచి బిట్టు రావడానికి అవకాశం ఉందనేటువంటి విషయాన్ని నేను చెప్తున్నాను. బోస్టన్ టీ పార్టీ ఎప్పుడు జరిగింది, క్వెబెక్ చట్టం ఏం చెప్తుంది, అదేవిధంగా క్వెబెక్ అంటే ఏంటి, టౌన్షెండ్ అంటే ఎవరు, టౌన్షెండ్ అనేది ఏంటిది, అది వ్యక్తి పేరా, ప్రాంతం పేరా, పన్ను పేరా, ఏం పేరు, దాంతోపాటు అదేవిధంగా స్టాంపుల చట్టం ఏ సంవత్సరం, క్వార్టరింగ్ చట్టము, ఇట్లా ఇటువంటి బిట్లు పట్టడానికి అవకాశం ఉంది. మ్యాక్సిమం నాకు అవకాశం ఉన్నంత వరకు మీకు నేను ఎక్కువ సమాచారం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ క్లాస్లో అమెరికా స్వతంత్ర పోరాటానికి ఏ విధంగా ప్రారంభమైంది, ఏ విధంగా ముగిసింది అనేటువంటి విషయాల్ని మనము చెప్తూ ఈ యొక్క పాఠాన్ని నెక్స్ట్ దీని తర్వాత మనకి అమెరికా రాజ్యాంగం దాని గురించి కూడా డిస్కస్ చేయాలి. దాంతోపాటు అమెరికాలో జరిగినటువంటి పౌర విప్లవం 1861 నుంచి 65 మధ్య కాలంలో జరిగినటువంటి అబ్రహాం లింకన్ నేతృత్వంలో జరిగిన పౌర విప్లవం ఏదైతే ఉందో దాన్ని కూడా డిస్కస్ చేయడంతో మనకి ఈ యొక్క అమెరికా స్వతంత్ర పోరాటం అనేటువంటి చాప్టర్ క్లోజ్ అవుతుంది. నెక్స్ట్ క్లాస్లో మిగిలినటువంటి విషయాల్ని చర్చిద్దాం. Thank you.